ఆ ప్రొఫెషనే మనల్ని కాపాడుతుంది. రియల్గా అవసరం వచ్చినప్పుడు చూపించాలి, తక్కువ చేసి అయితే మాట్లాడద్దు. హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ కూడా చాలా thanks అండి. నేను ఇంతవరకు కూడా ఇన్ని డిఎమ్స్ అండ్ మెసేజెస్ చూడలేదు నా ఇన్స్టాలో. అంతమంది డిఎం చేసి అడుగుతున్నారు, అక్క మీరు కూడా ఒక ఆర్మీ పర్సన్ వైఫే కదా, ఎలా ఉంది పరిస్థితి ఏంటి అని చెప్పి. సో అందరికీ కూడా చాలా thanks అండి. ప్రస్తుతానికైతే అంతా కూడా బాగానే ఉంది. అండ్ ఇంకోటి కూడా అడుగుతున్నారు, ఇంత పెద్ద అటాక్ జరిగింది కదా, మీరు ఎందుకు ఏమాత్రం కూడా రియాక్ట్ అవ్వలేదు యాజ్ ఏ క్రియేటర్గా, యాజ్ ఏ ఆర్మీ పర్సన్ వైఫ్గా అని చెప్పి అడుగుతున్నారు. సో దీనికి రీజన్ కూడా ఉందండి. ఇలాంటి వాటికి మోస్ట్లీ వేరే వాళ్ళు రియాక్ట్ అయినా పర్వాలేదు, మేము డిఫెన్స్లోనే ఉన్నాం కాబట్టి మోస్ట్లీ రియాక్ట్ అవ్వకపోవడమే మంచిది. తెలుసు అందరికీ కూడా బాధగానే ఉంది, అందరికీ కూడా అది ఒక సాడ్ ఇన్సిడెంట్. అంటే ఇప్పుడు మనం సాడ్ ఇన్సిడెంట్ అని చెప్పుకొని మనం కొన్నాళ్ళకి మర్చిపోతాం, కానీ ఎవరైతే ఫ్యామిలీస్ ఉంటాయో వాళ్ళకి అది లైఫ్ లాంగ్ ఆ పర్సన్ లేని లోటు ఉంటుంది. సో ఇలాంటి దుర్ఘటనలు అసలు ఎప్పటికీ కూడా జరగకూడదని అందరం కోరుకుంటాము. కాకపోతే మేమైతే వాటికి ఎంత తక్కువ వీలైతే అంత రి బాధ అయితే ఉంటుంది ఖచ్చితంగా. కాకపోతే వాటికి రియాక్ట్ అయ్యి ఇలా సోషల్ మీడియాలో అయితే మేము చెప్పకూడదు అని ఒక చిన్న ఇదండి, అంతే అంతే తప్ప మాకు రెస్పాన్సిబిలిటీ లేదు అని అయితే కాదు. అండ్ ఇంకొకటి, నాకు అసలు ఇప్పటి వరకు మెసేజ్ తప్ప కాల్ చేయని వాళ్ళు కూడా చాలామంది కాల్ చేసి మరి ఎలా ఉంది, మీ వారు కూడా ఆర్మీ పర్సనే కదా, ఎలా ఉంది పరిస్థితి అని అడుగుతున్నారు. అండ్ నా రిలేటివ్స్లో కూడా, నా రిలేటివ్స్ అండ్ క్లోజ్ ఫ్రెండ్స్లో కూడా చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు. అసలు ఎప్పుడూ నేను ఎక్కువగా ఎవరితో కాల్ మాట్లాడను, బట్ అందరూ కూడా కాల్ చేసి అడుగుతున్నారు. బట్ అందరికీ కూడా చాలా thanks అండి. ప్రస్తుతానికైతే అంతా నార్మల్గానే ఉంది. అండ్ ఈ వార్ కూడా ఇప్పుడైతే కొంచెం నార్మల్గా ఉంది అని అంటున్నారు. కాకపోతే ఏమో ఇంకా ముందు ముందు ఇంకా ఎలా ఉంటుందో తెలియదు. బట్ ప్రస్తుతానికైతే కొంచెం ఈ attacks అనేవి తగ్గాయనే అంటున్నారు. సో మేము ఇంతకుముందు చండీగఢ్లో ఉండేవాళ్ళం కదా, సో అక్కడ కూడా హై అలర్ట్ అనౌన్స్ చేశారు. అండ్ రీసెంట్గా మా అన్నయ్యకి ఢిల్లీ పోస్టింగ్ వచ్చింది. మా వదిన అన్నయ్య వాళ్ళ బేబీతో ఢిల్లీ వెళ్ళారు. వాళ్ళు వెళ్ళిన కొన్ని డేస్కి, ఫ్యూ డేస్కి ఈ అటాక్ అనేది జరిగింది. I mean ఈ అటాక్ జరిగింది అండ్ దానికి రియాక్షన్ కూడా జరిగిందనమాట. సో I mean ఇది ఈ వార్ అనేది స్టార్ట్ అయ్యింది. అక్కడ కూడా హై అలర్ట్ అనౌన్స్ చేశారు. ఢిల్లీ అంటే అందరికీ తెలుసు కదా, క్యాపిటల్. సో అక్కడ చాలా హై అలర్ట్ ఉంటుంది. వాళ్ళ గురించి కానీ మా వారి గురించి కానీ టెన్షన్ అయితే అందరం కూడా టెన్షన్ పడ్డాం. కాకపోతే ఏంటంటే ఓకే, ప్రస్తుతానికైతే అందరూ కూడా సేఫ్గానే ఉన్నారు. ఈ అటాక్ వల్ల, వార్ వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయారు. అది తలుచుకుంటేనే చాలా బాధ అనిపిస్తుంది. కాకపోతే ఇంకొక విషయంలో ఇంకా బాధ అనిపిస్తుంది. చాలామంది చాలామంది అంటే most of the persons peoples మనము చేసే ఆ రీల్స్లోన లేదంటే ఏదైనా కమెంట్ సెక్షన్లో ఏదైనా ఒక దేశభక్తి వీడియో కనిపిస్తే అక్కడికి ఆ వీడియో కింద కామెంట్ బాక్స్ ఓపెన్ చేస్తే జై భారత్ జై జవాన్ పెడతారు, లేదంటే అమరవీరులని పెడతారు, లేదంటే దేశం కోసం పోరాడే సైనికులు అని అవి ఏవేవో పెడుతుంటారు కదా. సో అవన్నీ ఈ పది రోజులు పెడతారు, ఆ తర్వాత ఇంకా దాని గురించి మర్చిపోతారు. మళ్ళీ ఇంకా కొన్ని రోజులు పోతే ఒక ఆర్మీ పర్సన్ అంటే ఓ ఆర్మీ పర్సనా అని చాలా తేలిగ్గా చాలా తేలిగ్గా చెప్తారు. అంటే ఏదో చాలా జాలిగా చెప్తారనమాట. అంటే చాలా జాలిగా ప్రొఫెషన్ గురించి ఆలోచిస్తారు. ఇప్పుడు ఆ ప్రొఫెషనే ఆ ఆర్మీ వాళ్ళే లేకపోతే మనం ఇప్పుడు ఇంత పీస్ఫుల్గా మనం ఇక్కడ మన ఇంట్లో ఉండే వాళ్ళమైతే కాదు కదా. సో అది కూడా కొంచెం ఆలోచించండి. ఇంకొకటి, నేను రీసెంట్గా ఒక వీడియో కూడా చూశాను సోషల్ మీడియాలోనే. సో ఆ వీడియో చూస్తే ఎవరికి మరి దేశభక్తి ఉందో, ఎవరికి మరి ఆర్మీ పర్సన్స్ అంటే ఆ రెస్పెక్ట్ ఉందో అర్థం కావట్లేదు అసలు. అంటే మీకు మీరు కూడా ఆ వీడియో ఇంతవరకు చూసే ఉంటారు ఈ పాటికే. సో నేను చెప్పేది ఒకటే, బయట ఏదో నార్మల్గా ఒక కమెంట్స్ రూపంలో నాకు దేశభక్తి ఉంది, నాకు ఆర్మీ పర్సన్స్ అంటే ఇష్టం, లేదంటే జై జవాన్ జై కిసాన్ అని పెట్టడం కాదు. అది రియల్గా అవసరం వచ్చినప్పుడు చూపించాలి. జస్ట్ మొన్ననే మా ఇంట్లో నేనున్నా, జస్ట్ మా ఇంటి బయటనే ఇలా మాట్లాడుకుంటున్నారు ఆర్మీ వాళ్ళ గురించి, ఏదో చాలా జాలిగా అంటే చాలా తక్కువ చేసి మాట్లాడుకుంటున్నారు. సో అలా మాట్లాడే బదులు కొంచెం సైలెంట్గా ఉండిపోతే మంచిదండి. మీరు ఆ ప్రొఫెషన్కి ఓకే, మీకు ఇష్టం లేకపోతే రెస్పెక్ట్ ఇవ్వకపోయినా పర్వాలేదు, బట్ తక్కువ చేసి అయితే మాట్లాడొద్దు. ఎవరి ప్రొఫెషన్ వాళ్ళకి తక్కువ కాదు. అండ్ ఇంకొకటి, ఇలా మాట్లాడిన వాళ్ళే కమెంట్ సెక్షన్లోకి వచ్చి జై జవాన్ జై కిసాన్ అని పెడుతుంటారు. సో అలా పెట్టే బదులు ఒకరి గురించి కానీ ఒక ప్రొఫెషన్ గురించి కానీ తక్కువ చేసి మాట్లాడొద్దు. నేను ఇవన్నింటికి రియాక్ట్ అవ్వాలి అని అయితే అనుకోలేదు, బట్ నా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు ఇవే కమెంట్స్ వస్తున్నాయి, క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో వాళ్ళందరికీ ఇది నా జస్ట్ ఒక చిన్న ఆన్సర్ అంతే. సో ప్రస్తుతానికైతే ఓకే, అందరూ కూడా, అందరూ అంటే అందరూ అనట్లేదు, కొంతవరకు అయితే కొందరు సేఫ్గానే ఉన్నారు. బట్ చాలామంది భార్య పిల్లలతో ఉండేవాళ్ళు, అంటే ఎక్కడైతే కొంచెం బార్డర్లో కూడా క్వార్టర్స్ పెట్టొచ్చు, కొన్ని కొన్ని ఏరియాస్లో, అన్ని ఏరియాస్లో కాదు, కొన్ని కొన్ని ఏరియాస్లో పెట్టొచ్చు. సో అలాంటి వాళ్ళు కానీ, ఆ దగ్గరలో ఉండే వాళ్ళు కానీ, లేదంటే బార్డర్లో ఉండే హస్బెండ్స్ అక్కడ ఉండి వైఫ్స్ ఇంటి దగ్గర ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళు కానీ ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఎంత సఫర్ అవుతున్నారో, ఎంత భయపడుతూ బతుకుతున్నారో తెలీదు. సో అదేంటంటే ఆ సిచ్యువేషన్లో ఉండే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది, చెప్తే అర్థం కాదు. సో ఏంటంటే మీరు ఒక ప్రొఫెషన్కి రెస్పెక్ట్ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఆ ప్రొఫెషన్ని తక్కువ చేసి అయితే మాట్లాడొద్దు. అది వినడానికి అండ్ ఎందుకంటే ఎస్పెషల్గా మేము ఆ ప్రొఫెషన్లోనే ఉన్నాం కాబట్టి దాని గురించి తక్కువ చేసి మాట్లాడినప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది. నేను ఇక్కడే కాదు, చాలామంది దగ్గర విన్నాను ఈ మాట.
బట్ అది మాత్రం చెయ్యొద్దండి. ఇలాంటి సిచ్యువేషన్లో ఆ ప్రొఫెషన్ ఆ ప్రొఫెషనే మనల్ని కాపాడుతుంది. అదే లేకుండా ఉంటే మనం ఏమయ్యి ఉండేవాళ్ళమో కదా. సో అది కొంచెం ఆలోచించండి. సో ఇంతే నేను చెప్పగలిగేది. సో ఓకే అండి, ప్రస్తుతానికైతే పర్లేదు, అందరం కూడా బాగానే ఉన్నాము. Thank you so much for watching.